అందరికీ నమస్కారం. మరి ఈ యొక్క వీడియోలో జిల్లేడు చెట్టు గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, జిల్లేడు చెట్టు గురించి మాకు తెలుసండి, దీని గురించి పూర్తి సమాచారం ఏముంటుంది, దీని గురించి మాకు మొత్తం తెలుసు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక్కసారి ఈ యొక్క వీడియోని చివరి వరకు చూశారంటే మీరు ఆశ్చర్యపోతారండి. ఏంటి ఇందులో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయా, ఒక జిల్లేడు చెట్టు ఇన్ని రకాలుగా పనిచేస్తుందా అని చెప్పి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంటే అంత రహస్యం అయితే ఇందులో ఉంటుంది. అవి ఏంటో ఒకసారి చూడండి. అంటే ఎన్ని రకాలుగా ఈ జిల్లేడు చెట్టు మనకి ఉపయోగపడుతుందో ఒకసారి అదేంటో చూడండి. ఈ జిల్లేడు చెట్టులో రెండు రకాలుగా ఉంటాయి, తెల్ల జిల్లేడు, సాధారణ జిల్లేడు, ఈ రెండు కూడా ఉంటాయి. ఈ జిల్లేడుని అర్క అంటారు. అర్క అంటే సూర్యుడు అని అర్థం. అంటే ఉష్ణ స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి సూర్యుడితో దీన్ని పోల్చారు. ఇది ఎన్నో రకాల సమస్యలకి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జ్వరాలు, ఎన్నో రకాల సమస్యలకి పనిచేస్తుంది. అయితే జిల్లేడు చెట్టు అనగానే దీని పాలు కళ్ళల్లో పడతాయి కదా, అది చాలా ప్రమాదం కదా అనుకుంటారు. అది వాస్తవమే. దీని పాలు కళ్ళల్లో పడితే ప్రమాదమే, కానీ కళ్ళల్లో పడకుండా దీని యొక్క చెట్టును మనం ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే చాలా రకాల సమస్యలు పనిచేస్తాయి. అంటే ముఖం పైన మంగు మచ్చలు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ముఖం పైన ఉండే తెల్ల మచ్చలకి, శరీరం పైన ఉండే తెల్ల మచ్చలు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంటే నల్ల మచ్చలు, తెల్ల మచ్చలకి ఇది ఎలా మేలు చేస్తుందో చెప్పుకుందాం. తర్వాత కొన్ని రకాల సమస్యలు, కీళ్ళ నొప్పులు, జలుబులు, పంటి సమస్యలు, చిగుళ్ళు సమస్యలు, తిమ్ముర్లు, బోధకాలు, అన్ని రకాల సమస్యలు కూడా ఇది మనం ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ముఖం పైన ఉండే మచ్చలు, మంగు మచ్చలు, నల్లటి మచ్చలకి ఇది ఎలా పనిచేస్తుందంటే ఈ యొక్క జిల్లేడు చెట్టు యొక్క పాలు, అంటే తెల్ల జిల్లేడు కానీ సాధారణ జిల్లేడు కానీ, ఇది సాధారణ జిల్లేడు. ఈ చెట్టు యొక్క పాలను తీసుకొని పసుపుతో కలిపి, అంటే మనం ఇంట్లో వాడే పసుపు కాకుండా ఆయుర్వేద షాపులో కస్తూరి పసుపు అని ఉంటుంది, కస్తూరి పసుపు, ఆ పసుపు తీసుకోండి. మన ఇంట్లో వాడే పసుపు తప్పనిసరి అయితే తీసుకోండి. ఎందువల్లంటే ఇంట్లో వాడే పసుపు కన్నా కస్తూరి పసుపులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అది ముఖం పైన ఉండే మచ్చలను తొలగించే స్వభావం కూడా దానికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు తీసుకోండి. ఇప్పుడు ఈ నల్లటి మచ్చల సమస్యతో బాధపడే వాళ్ళు ఈ జిల్లేడు చెట్టు యొక్క పాలు, కస్తూరి పసుపుని రెండింటిని కలిపేసి కొంచెం పేస్ట్లా చేసి దీన్ని ఆ మచ్చల పైన సున్నితంగా లేపనం చేయాలి. తర్వాత ఒక గంట తర్వాత దీన్ని గోరువెచ్చని నీళ్ళతో కడుగుతూ ఉండాలి. ఈ రకంగా తరచుగా చేస్తూ ఉన్నట్లయితే ముఖం పైన ఉండే నలుపు మచ్చలు, మంగు మచ్చలు అంటారు, ఇవి శాశ్వతంగా తొలగిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. ఇక ఇప్పుడు తెలుపు మచ్చల గురించి చెప్పుకుందాం. కొంతమందికి తెలుపు పొడ అంటారు, పొడ మచ్చలు అంటారు, తెలుపు మచ్చలు అంటారు. దీన్నే స్విత్రము అని కూడా అంటారు. స్విత్రము అంటే తెలుపు మచ్చలు అని అర్థం. అంటే బొల్లి మచ్చల్లాగా ఉంటాయి, ముఖం పైన ఉంటాయి, చర్మం పైన ఉంటాయి. దీనికి ఎలా అంటే ఈ జిల్లెడు ఆకు యొక్క రసం తీసుకోవాలి. మరి ఈ జిల్లెడు ఆకును తీసుకొని రోట్లో వేసి బాగా దంచాలి. మరి జాగ్రత్తగా గమనించండి, ఇది దంచే క్రమంలో అవి చిందులు అంటే ఆ రసం కానీ పాలు కానీ ఎగిరి కళ్ళల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి చాలా చిన్నగా దగ్గరగా రోట్లో వేసి చిన్న చిన్నగా దంచండి. దంచిన తర్వాత దీని యొక్క రసం తీసుకొని ఇందులో ఆవ నూనె కలిపి కనుక దీన్ని ముఖం పైన రాస్తూ ఉన్నట్లయితే తెల్లటి మచ్చలు, స్వీత్రము ఏదైతే ఉందో అది పూర్తిగా తగ్గిపోతుంది. అంటే నలుపు మచ్చలకి తెలుపు మచ్చలకి ఇది ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. ఇంకా ఇది గొంతు చుట్టూ ఉండే గడ్డలు, గౌద బిళ్ళలు అంటారు. ఇంకా గొంతు చుట్టూ ఉంటే వీటిని గండమాల అని కూడా అంటారు. దీనికి ఎలా పనిచేస్తుందంటే జిల్లెడు పాలను ఈ గౌద బిళ్ళల పైన ఇతర గ్రంథుల పైన అంటే పాలు ఊరికే తీసుకొని గౌద బిళ్ళలు అలాగే గండమాల ఇంకా ఏదన్నా కణుతులు ఉన్నట్లయితే వాటిపైన రాస్తూ ఉన్నట్లయితే ఈ గడ్డలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఇది మనకి చెవిపోటు సమస్యకు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎవరైతే చెవిపోటు అలాగే చెవిలో చీము కారుతూ బాధపడుతూ ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ఆకుల రసాన్ని బియ్యం కడిగిన నీళ్ళలో కలిపి, బియ్యం కడిగిన నీళ్ళలో ఈ యొక్క ఆకుల్ని కలిపేసి ఈ రసాన్ని 2 లేదా 3 చుక్కలు చెవిలో వేయాలి. ఇలా వేస్తూ ఉన్నట్లయితే ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా జిల్లెడు ఆకుల్ని వేరుశనగ నూనెలో ఉడకబెట్టి ఈ వచ్చిన తైలం ఉంటుంది, ఈ తైలాన్ని చెవిలో వేసినా కూడా చెవిలో పుండ్లు లేదంటే చెవిలో చీము, చెవిలో కురుపులు, చెవి నుంచి దుర్గంధము అంటే చెడు వాసన వచ్చేది, అన్ని రకాల ఈ చెవి సమస్యలకి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా దీర్ఘకాలికంగా ఉన్న పుండ్లు ఈ సమస్యతో అంటే షుగర్ పుండ్లు కానీ లేదంటే మొండి పుండ్లు కానీ దీర్ఘకాలికంగా బాధపడుతున్న వాళ్ళు ఈ శరీరం పైన ఏర్పడ్డ పుండ్లకి జిల్లెడు ఆకుని తీసుకొని చూర్ణం అంటే ఎండిపోయిన ఆకుని తీసుకొని చూర్ణం చేయాలి, బాగా దంచి పొడి చేయాలి. దీన్ని వేసి కట్టుకడుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే ఎంతో కాలంగా ఉన్న చీము పట్టిన కుళ్ళిన పుండ్లు కూడా తగ్గిపోతాయి. ఇక కీళ్ళ నొప్పుల సమస్యకి జిల్లెడాకు బ్రహ్మాండమైన వైద్యం. ఎలాగంటే ఈ జిల్లెడాకుల్ని నువ్వుల నూనెలో రాసి వేడి చేసి ఈ నొప్పి గల కీళ్లపైన ఆకులను వేసి కడుతూ ఉన్నట్లయితే కీళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. లేదంటే ఈ యొక్క ఆకుల రసాన్ని తైలంగా కాచి దీన్ని మర్దన చేస్తూ ఉన్నా కూడా కీళ్ళ నొప్పులు శాశ్వతంగా తగ్గిపోతాయి. ఇక సెగగడ్డలు అంటే ఒంటిపైన ఉండే సెగగడ్డలు, వీటిని వేడిగడ్డలు లేదంటే ఉడుకు గడ్డలు అంటూ ఉంటారు. మరి దీనికి ఏం చేయాలంటే ఈ నొప్పితో ఉంటాయి ఈ గడ్డలు. మరి ఈ జిల్లెడాకుల్ని వేడి చేసి కనుక వీటిని వేసి కడుతూ ఉన్నట్లయితే, పట్టుగా వేసి కడుతూ ఉన్నట్లయితే సెగగడ్డలు పూర్తిగా సమస్యపోతాయి. ఇక చర్మ వ్యాధుల సమస్యకి జిల్లెడాకులను తీసుకొని దంచి రసాన్ని తీయాలి. ఈ రసంలో పసుపు కలిపి ఏ పసుపు అయినా పర్లేదు, మాని పసుపు కానీ, కస్తూరి పసుపు కానీ, సాధారణ పసుపు కానీ ఏదైనా కలిపి దీన్ని చర్మ రోగాలపైన రాస్తూ ఉన్నట్లయితే గజ్జి, తామర, దురదలు ఏమైతే ఉన్నాయో అన్ని రకాల సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇంకా జలుబు, రొంప, కాస రోగాలు అంటారు. దీనికి జిల్లెడు పువ్వు చూర్ణం, అంటే జిల్లెడు పువ్వుని నీళ్ళలో ఆరబెట్టి బాగా దంచి చూర్ణం చేయాలి. ఈ చూర్ణాన్ని బెల్లంతో కలిపి ఒక అర స్పూను ప్రమాణంగా దీన్ని కనుక తీసుకున్నట్లయితే, ఆ పరిమాణంలో దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే, దాన్ని మనం లోపలికి తీసుకుంటూ ఉన్నట్లయితే జలుబు, దగ్గు, కాస రోగాలు, మొండి దగ్గులు ఇవన్నీ కూడా శాంతిస్తాయి అన్నమాట. ఇంకా ఇది మనకి కోరింత దగ్గుకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలాగంటే ఈ జిల్లేడు పువ్వుల్ని ఎండించి బాగా కాల్చి భస్మం చేయాలి. ఈ వచ్చిన భస్మంతో తేనె కలిపి దీన్ని నాలుక పైన వేసి నాకిస్తూ ఉన్నట్లయితే కోరింత దగ్గులు, అంటే ఊపిరాడకుండా వచ్చే కోరింత దగ్గులకు కూడా ఇవి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇక దంతశూల సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి పళ్ళు కదలటం, పళ్ళు బాధ పెడుతూ ఉండటం, పళ్ళు తరచు పుచ్చిపోతూ ఉండటం, ఇలా సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఈ జిల్లెడు పుల్లతో పళ్ళు తోముకుంటూ ఉండాలి. మీకు ఆశ్చర్యం కలగవచ్చు, అదేంటంటే మేము వేప పుల్ల, కానుగ పుల్ల, ఇలా మామిడి పుల్ల చూసాం, కానీ జిల్లెడు పుల్ల ఏంటంటే మనకి తెలియని విషయాలు చాలా ఉంటాయి. పూర్వం మన పెద్దలు ఈ జిల్లెడు పుల్ల, అలాగే దుండిగ పుల్ల అంటారు. దుండిగ, దీన్నే నేపాలం చెట్టు అంటారు. వీటి యొక్క పుల్లలతో కూడా పళ్ళు తోముతూ ఉంటారు. ఎందువల్లంటే మొండి సమస్యలకి ఇవి పుచ్చిన పళ్ళకి, దంతశూలకి ఇవి బాగా పనిచేస్తాయి. అలాగే జిల్లెడు పుల్లతో పాలు కళ్ళల్లో పడకుండా మీరు పళ్ళు తోముతూ ఉన్నట్లయితే అన్ని రకాల పంటి సమస్యలు తొలగిపోతాయి. ఇంకా ఇది విష జంతువులు కాటు వేసినప్పుడు కూడా ఈ జిల్లెడు ఆకులు, పువ్వులు, అంటే జిల్లెడాకు ఆ పువ్వుల చూర్ణాన్ని, ఆకుల చూర్ణం, పువ్వుల చూర్ణం, దీన్ని మిరియాల పొడితో కలిపి తగుమోయనంగా, ఎక్కువ తీసుకోకూడదు, అంటే ప్రమాదం ఏమి ఉండదు, కానీ అంత అవసరం లేదు. కొంచెం ఒక పావు స్పూను లేదంటే ఒక చిటికెడు మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే విష జంతువుల కాటు కూడా ఇక విరుగుడైతే అవుతుంది. ఇంకా ఇది విరోచనాల సమస్య కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే జిల్లెడు చెట్టు వేర్లపైన ఉన్న పట్ట, దీన్నే పై తోలు అంటారు, బెరడు అంటారు. దీన్ని చూర్ణం చేసుకొని మజ్జిగతో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే విరోచనాలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక తిమ్మిర్లు కూడా ఈ వేరు యొక్క చూర్ణాన్ని వెన్నతో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే తిమ్మిర్లు కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది బోధకాల సమస్య కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే జిల్లెడు వేరుని దీన్ని కలితో నూరి లేపనం కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే, బోధకాల పైన లేపనం చేస్తూ ఉన్నట్లయితే బోధకాలు సమస్య, ఆ వాపులు, నొప్పులు, సలుపులు అంటారు, ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా కామిళ్ళు సమస్య, ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి జిల్లెడు చెట్టు యొక్క వేరు లేదంటే పట్టను చూరించి మిరియాల పొడితో కానీ లేదంటే పాలు చక్కెరతో కానీ అర స్పూను చొప్పున సేవించిన పచ్చ కామిర్లు అంటారు. కామిర్లు, కామిళ్ళు, కామిర్లు అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో కామెర్లు అంటారు, కామిర్లు అని కూడా అంటారు, కామిళ్ళు అని కూడా అంటారు. ఇవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోతాయి. మరి ఈ జిల్లెడు చెట్టు అనేది ఇప్పుడు నేను చెప్పిన కొన్ని మాత్రమే. అంటే మీరు అనుకోవచ్చు అదేంటంటే ఇన్ని చెప్పి కొన్ని అంటున్నారు అనుకోవచ్చు. కానీ ఎన్ని చెప్పినా కూడా ఇంకా కొంత విషయం అనేది మిగిలే ఉంటుంది. అది జిల్లేడు చెట్టు యొక్క గొప్పతనం. కానీ మన పెద్దలు ఈ పాలు కళ్ళల్లో పడితే ప్రమాదం కాబట్టి దీని గురించి చాలా చాలా తక్కువగా తగుమాయనంగా చెప్పి మాత్రమే మన పెద్దలు ఉంచారు. కానీ ఇది ఒక మంచి ఔషధ మొక్క, ఉపయోగించుకోవాలి. కానీ 1000 రోగాలకి మందు ఈ జిల్లేడు చెట్టులో ఉంది.